హాయ్ ఫ్రెండ్స్, నేను మీ delivery boy రాజశేఖర్ని. సో ప్రజెంట్ నేను మీకు జెప్టోలో డెలివరీ బాయ్గా ఎలా జాయిన్ అవ్వాలనే ఆ ప్రాసెస్ని అయితే మీకు చెప్పబోతున్నాను అన్నమాట. సో ఫస్ట్ మనకి ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ నేను మీకు వీడియోని అయితే పెడతాను అన్నమాట. మీరు యాజ్ it is ఆ స్టెప్స్ ఫాలో అయిపోతే జెప్టోలో ఈజీగా జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. జెప్టోలో ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు డబ్బులు అయితే ఏం పే చేయాల్సిన అవసరం అయితే లేదన్నమాట. సో ఫస్ట్ మీరు జెప్టోలో జాయిన్ అవ్వాలంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, bank account, ఈ మూడు డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి జాయిన్ అవ్వాలంటే. చాలామంది అడుగుతారు, అన్న నా దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నా దగ్గర ఎల్ఎల్ఆర్ ఉంది, ఆర్సీ కార్డు లేదు, ఆర్సీ కార్డు మా ఫ్రెండ్ పెట్టుకోవచ్చా, ఇట్లా అడుగుతూ ఉంటారు. సో మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జాయిన్ అవ్వడానికి Aadhaar card, PAN card, bank account ఈ మూడు డాక్యుమెంట్స్ సరిపోతాయి. అండ్ ఆర్సీ కార్డు అనేది మీ ఫ్రెండ్దైనా పెట్టుకోవచ్చు, మీదైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటిదంటే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతారు కదా, డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీరు పెట్టుకోవాలంటే మీరు అందులో యాప్లో మనకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట. మీరు బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మిమ్మల్ని ఆర్సీ కార్డు అడుగుతుంది అండ్ డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది. అదే మీరు సైకిల్ ఆప్షన్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్ కానీ ఆప్షన్ పెట్టుకొని మీరు బైక్ మీద అయితే వర్క్ చేసుకోవచ్చు. చాలామందికి ఇది ఒక డౌట్ అయితే ఉంటుంది అన్నమాట. సో మీరు బైక్ మీదనే వర్క్ చేసుకోండి, కానీ యాప్లో మాత్రం మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఖచ్చితంగా మీరు ఆ సైకిల్ ఆప్షన్ అయినా లేకపోతే ఎలక్ట్రిక్ వెహికల్ ఏదన్నా ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అడగదు అండ్ దీని తర్వాత మనకు ఆర్సీ కార్డు కూడా అడగదన్నమాట. సో ఇప్పుడు నేను వీడియోలను అయితే మీకు స్క్రీన్ రికార్డింగ్లో ఇక్కడ చూపిస్తాను, దాన్ని ఫాలో అవుతూ యాజ్ it is నేను డీటెయిల్స్ ఎలా ఫిల్ చేశానో అలాగే ఫిల్ చేయండి. దీనికి ముందు మీరు Aadhaar card, PAN card, bank account ఈ డీటెయిల్స్ మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. రెడీగా పెట్టుకుంటే ఫోటో తీసుకొని డైరెక్ట్ అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం మీకు స్క్రీన్ రికార్డింగ్లో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ మోర్ మీద క్లిక్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఒక Zepto delivery partner app link అని ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఈ Zepto delivery partner app link పక్కన ఒక లింక్ అయితే ఉంది, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. ప్లే స్టోర్లో zepto delivery partner యాప్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ యాప్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఈ లింక్ ద్వారా మీరు క్లిక్ చేయడం ద్వారా ఏంటిదంటే మీకు జాయిన్ అయ్యేటప్పుడు ఏ ఏరియాకి జాయినింగ్ బోనస్ ఉంది, ఏ ఏరియాకి జాయినింగ్ బోనస్ లేదని మీకు లిస్ట్ వైజ్ చూపిస్తుంది. అది మీకు నేను తర్వాత చూపిస్తా. ఈ లింక్ తోటే మీరు చేసుకోండి. ఓన్గా డైరెక్ట్ ప్లే స్టోర్లో పోయి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోకండి, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఓకే, దీని తర్వాత ఇప్పుడు ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తే మనకు యాప్ అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకు ఇన్స్టాల్ అయిన తర్వాత యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. నేను పర్మిషన్స్ ఎలా అయితే ఇస్తున్నానో అలాగే ఇవ్వండి. అండ్ లొకేషన్ పైన లొకేషన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి ముందే. పర్మిషన్స్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ అనేది నెక్స్ట్ మీద క్లిక్ చేసి దీని తర్వాత మొత్తం 4 నెక్స్ట్లు. మీకు ఏ లాంగ్వేజ్ అయితే వస్తుందో యాప్లో అదే లాంగ్వేజ్ పెట్టుకోండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఒకటే నెంబర్ ఎంటర్ పెట్టుకోండి. ఈ నెంబర్కి మీకు జెప్టో కాల్స్ వస్తాయి, ఏదైనా కూడా జెప్టోకి ఇదే నెంబర్ ద్వారా వస్తుంది. ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, personal details, work details, documents, మొత్తం 3 ఉన్నాయి. సో ఈ 3 డాక్యుమెంట్స్ అంటే పర్సనల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇది నేను పర్మిషన్స్ ఎలా అయితే ఇస్తున్నానో యాజ్ it is permissions అలాగే ఇవ్వండి. ఓకే, ఇక్కడ సిటీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇండియాలో ఉన్న అన్ని సిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ప్రెసెంట్ ఇది ఓన్లీ హైదరాబాద్ వరకే నేను చెప్తున్నా, వేరే సిటీస్ గురించి మనకు ఐడియా లేదు. హైదరాబాద్ వాళ్ళు మాత్రమే చూడండి, హైదరాబాద్ వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిఫరల్ కోడ్ ఉంది కదా, E1E3B417, ఇది నా రిఫరల్ ఐడి అన్నమాట. దీని ద్వారా మీరు ఓపెన్ చేసుకుంటే జాయినింగ్ బోనస్ ఏ ఏరియాకి ఎంత ఉంది, ఎంత ఎంత వస్తుంది అనేది మీకు ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు చూపిస్తుంది. ఇక్కడ చూసుకోండి. ఒకవేళ ఇప్పుడు నా లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసుకుంటారు కదా, ఆటోమేటిక్ ఇక్కడ రిఫరల్ కోడ్ అనేది ఎంటర్ అవుతుంది. ఒకవేళ రిఫరల్ కోడ్ ఎంటర్ అవ్వకపోతే ఇక్కడ కనిపిస్తుంది కదా E1E3B417, అక్కడ ఎంటర్ చేయొచ్చు డైరెక్ట్ బిగ్ లెటర్స్ తోటి. ఆ లెటర్స్ ఎంటర్ చేసినాక కంటిన్యూ అయితే కొట్టచ్చు అన్నమాట. ఓకే, ఆ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకు ముందు సెక్షన్లోకి అయితే వెళ్తుంది అన్నమాట. ముందు సెక్షన్లో ఏముంటుందో చూడండి. ఇక్కడ సింగిలా మ్యారీడ్ అని అడుగుతుంది. మీరు సింగిల్ అయితే సింగిల్, మ్యారీడ్ అయితే మ్యారీడ్, ఏదైనా అదొకటి సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసినాక మీకు హైదరాబాద్లో ఏ ఏరియాలో వర్క్ చేస్తారు అనేది అడుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మీకు ఇందాక చెప్పిన కదా, నా లింక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రికమెండెడ్ దమ్మాయి కూడా 7000 జాయినింగ్ బోనస్ అని ఉంది. బొల్లారం ఏరియాకి ఏమో జాయినింగ్ బోనస్ లేదు. అండ్ దీని తర్వాత మళ్ళీ దూలపల్లి అని ఉన్నది, దీనికైతే జాయినింగ్ బోనస్ ఉంది. ఇట్లా మీకు నా లింక్ ద్వారా క్లిక్ చేస్తే ఇక్కడ బోనస్ ఏ ఏరియాకు ఉందో ముందే చూపిస్తుంది. ఆ ఏరియాని మీరు సెలెక్ట్ చేసుకుంటే అక్కడ వేకెన్సీ ఉంటుంది, మీరు అక్కడికి పోయి వర్క్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? జాయినింగ్ బోనస్ ఏ ఏరియాకు ఉందో ఆ ఏరియా పెట్టుకోండి. వేరే జాయినింగ్ బోనస్ లేని పెట్టి ఏరియాకు ఉంటే మీకు డ్యూటీ చేసినాక ఆర్డర్లు కొట్టినాక జాయినింగ్ బోనస్ రాదు. ఓకేనా? నేను నార్మల్గా అయితే సికింద్రాబాద్ అయితే సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసిన, కంటిన్యూ చెప్పినా కదా, ఇక్కడ చూసుకోండి మొత్తం ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Cycle, bike, electric bike, electric cycle. ఇందులో బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రమే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది, ఆర్సీ కార్డు అడుగుతుంది. సో మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ఆర్సీ కార్డు లేకపోయినా బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోకండి, సైకిల్ పెట్టుకోండి. సైకిల్ కూడా లేకపోతే మీరు ఎలక్ట్రిక్ బైక్ ఉందంటే మీ దగ్గర ఎలక్ట్రిక్ బైకే పెట్టుకోండి. మీ దగ్గర ఎలక్ట్రిక్ బైక్, మళ్ళీ ఎలక్ట్రిక్ బైక్ పెట్టుకున్నా కూడా ఇంకో ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఆ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్నట్టుగా మీ దగ్గర అది మన రెంట్కి తీసుకున్నట్టు మీకు అది తీసుకున్న డాక్యుమెంట్ ఉంటుంది కదా, అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ డాక్యుమెంట్ ఉంటేనే ఎలక్ట్రిక్ బైక్ సెలెక్ట్ చేసుకోండి. ఎలక్ట్రిక్ సైకిల్ అయినా ఎలక్ట్రిక్ బైక్ అయినా. సైకిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే only Aadhaar card, PAN card, bank account, ఈ మూడు సరిపోతాయి. ఓకే, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే బైక్. ఓకే, దీని మీద బైక్ మీద సెలెక్ట్ చేస్తున్నా. నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఆర్సీ కార్డు ఉంది కాబట్టి నేను బైక్ మీద క్లిక్ చేస్తున్నా. బైక్ మీద క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. అంటే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే బైక్ మీద క్లిక్ చేయండి. ఓకే కదా? ఓకే, కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. పర్మిషన్స్ అయితే కరెక్ట్గా ఇవ్వండి, నేను ఏమేమి పర్మిషన్స్ ఇస్తున్నానో. ఓకే, ఇక్కడ మీకు Profile picture, Aadhaar card, PAN card, driving licence, vehicle RC. ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్, వెహికల్ ఆర్సీ ఈ మూడు కనిపిస్తున్నాయి. ఈ రెండు కింద కనిపిస్తున్నాయి లాస్ట్ సెక్షన్లో. అదే మీరు సైకిల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వెహికల్ ఆర్సీ కనబడదు. సో అవి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉండదు. మళ్ళా ఓకే, వట్టిగా టైం అయితే వేస్ట్ చేసుకోకండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే బైక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు బైక్ మీద డ్యూటీ చేసుకోవచ్చు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా. ఓకేనా? దీని తర్వాత ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేయండి. ఓకే, ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేస్తే మనం ప్రొఫైల్ ఫోటో అయితే దిగాలన్నమాట. సెల్ఫీ ఒకటి దిగాలి. ఆ సెల్ఫీ అయితే ప్రెసెంట్ నేనైతే దిగుతున్నా. ఓకే, సెల్ఫీ దిగిన తర్వాత సెల్ఫీ తీసుకుంది, అప్లోడ్ అవుతుంది. దీని తర్వాత Aadhaar card front and back ముందే కట్ చేసి పెట్టుకోండి మంచిగా ఈక్వల్గా. ఓకే, చూసుకోండి ఆధార్ కార్డు ఇప్పుడు నేను ఫ్రంట్ అప్లోడ్ చేస్తున్నా. మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఆ గ్యాలరీలో మీరు కట్ చేసి పెట్టుకుని ఫ్రంట్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ మీద క్లిక్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఫ్రంట్ వస్తుంది. దాని తర్వాత బ్యాక్ కూడా అప్లోడ్ మీద క్లిక్ చేసి మళ్ళీ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇది కూడా అప్లోడ్ అయిపోతుంది. ఆధార్ కార్డు తర్వాత నెక్స్ట్ పాన్ కార్డు అడుగుతుంది అన్నమాట. పాన్ కార్డు అడుగుతుంది. కంటిన్యూ మీద క్లిక్ చేసి పాన్ కార్డుని అయితే అప్లోడ్ చేయండి. పాన్ కార్డు అప్లోడ్ చేస్తే మనకు నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అనుకుంటా, ఇది కూడా అప్లోడ్ చేశాను పాన్ కార్డు. పాన్ కార్డు దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ బైక్ సెలెక్ట్ చేస్తే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది. ఓకే, మళ్ళీ మళ్ళీ మర్చిపోకండి. నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫ్రంట్ అప్లోడ్ చేసిన. కరెక్ట్గా ఫొటోస్ నేను మంచిగా అప్లోడ్ చేస్తున్నా క్లారిటీగా, మీరు కూడా అట్లనే క్లారిటీగా అప్లోడ్ చేయండి. ఏం కట్ అవ్వద్దు, మంచిగా ఫుల్ ఫోటో ఉండాలన్నమాట. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ బ్యాక్ అయితే యాడ్ చేస్తున్నాం. డ్రైవింగ్ లైసెన్స్ బ్యాక్ కూడా యాడ్ చేసి కంటిన్యూ మీద అప్లోడ్ మీద చేసేస్తున్నా. అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు వెహికల్ ఆర్సీ అన్నమాట. So vehicle RC front. So ఇప్పుడు వెహికల్ ఆర్సీ బ్యాక్ సైడ్ అయితే యాడ్ చేస్తున్నా. వెహికల్ ఆర్సీ ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా యాడ్ చేయాలి. బ్యాక్ యాడ్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేస్తున్నా, ఇది కూడా అప్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, అన్ని టిక్ మార్క్స్ పడాలి. Profile picture, Aadhaar card, PAN card, driving licence, vehicle RC, మొత్తం ఐదింటికి సంబంధించిన అన్ని గ్రీన్ మార్క్స్, గ్రీన్ రైట్స్ పడాలన్నమాట. ఇట్లా రైట్స్ పడ్డాక ఇక్కడ సబ్మిట్ డాక్యుమెంట్స్ ఉంది కదా, సబ్మిట్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక 30-40 సెకండ్స్ లోడ్ అయిపోయి ఇవన్నీ తీసుకుంటుంది అన్నమాట. ఇవన్నిటిని వెరిఫికేషన్లోకి పంపిస్తుంది అన్నమాట యాప్ అన్నమాట. సో ఇప్పుడు మనకు ఇక్కడ ఏం కనిపిస్తుంది, గెట్ 1 lakh insurance అని ఉంది కదా. సో ఈ ఇన్సూరెన్స్ అనేది ఇన్సూరెన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ నేను ఎలా ఫాలో అవుతున్నా యాజ్ it is అలాగే ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ డోర్ నెంబర్ అని ఉంది కదా, మీరు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నారో ఆ ఏరియాని అయితే మీరు ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వండి. ఇది ఎందుకంటే ఒకవేళ courier bag and T shirt వస్తే ఈ కొరియర్కి రావచ్చు, మీకు ఫ్యూచర్లో ఈ అడ్రస్ అనేది మీకు దేని విధంగానైనా ఉపయోగపడుతుంది. ఇక్కడ అడ్రస్ అయితే నేను నార్మల్గా ఏ ఏరియా పేరు అయితే రాసేస్తున్నా, Secunderabad city, Hyderabad, Telangana. Pin code మీ ఏరియా పేరు టైప్ చేసి హైదరాబాద్లో అని టైప్ చేస్తే అయిపోతుంది. దీని తర్వాత నామినీ డీటెయిల్స్ అన్నమాట. సో నామినీ డీటెయిల్స్ అంటే అందరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నామినీ అంటే మీ ఇంట్లో వాళ్ళల్లో ఎవరిదో ఒకరి పేరు అయితే ఇవ్వాలన్నమాట. వాళ్ళ ఏజ్ 18 ఇయర్స్ పైన అయితే ఉండాలి. మీ బ్రదర్ అయినా, సిస్టర్ అయినా, ఫాదర్ అయినా, మదర్ అయినా, ఇంట్లో వాళ్ళు ఎవరిదైనా ఒక నామినీ డీటెయిల్స్ ఇక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఫీమేలా మేలా, వాళ్ళ రిలేషన్షిప్లో మీకు ఏమవుతారు, ఇట్లా 4 ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. ఇట్లా ఇచ్చిన తర్వాత ఇదన్నీ సేవ్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఓకే, ఇట్లా కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. అంటే మీ మొబైల్ నెంబర్ కాకుండా మీకు ఎటువంటి జెప్టోలో ఎటువంటి ప్రాబ్లం ఏమైనా వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఎవరికైనా రీచ్ అవ్వడం కోసం ఈ నంబర్ అన్నమాట. ఆ నంబర్ మీరు ఎంటర్ చేస్తే అయిపోతుంది అన్నమాట. ఆ నంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వెరిఫికేషన్లోకి అయితే జెప్టో మీ డాక్యుమెంట్స్ అనేటి జెప్టో టీంకి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. ఒక 2 అవర్స్ ఆగి యాప్ క్లోజ్ చేయండి. యాప్ క్లోజ్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డైరెక్ట్ ట్రైనింగ్ సెక్షన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ట్రైనింగ్ సెక్షన్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే మీరు అప్లోడ్ చేసినాక 2 అవర్స్ అంటే డే టైంలోనే, మళ్ళీ నైట్ టైంలో అప్లోడ్ చేస్తే ఆ నైట్ టైంలో ఎవరు ఫోన్ చేయరన్నమాట. సో డే టైంలో మీరు ఒకవేళ డాక్యుమెంట్స్ అన్ని ఫిల్ చేసి వెరిఫికేషన్లోకి పోయిన తర్వాత 2 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ మీకు కాకపోతే ఇంకా వెరిఫికేషన్లోనే ఇట్లనే మన ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలాగే ఉందంటే మాత్రం ఇంకా యాక్టివేట్ అవ్వలేదన్నమాట. ఇక్కడ మీకు డిస్ప్లే కనిపిస్తుంది కదా, ఇలా ఉంటే మీకు యాక్టివేట్ కాలేదన్నమాట. డైరెక్ట్ మీరు యాప్ ఓపెన్ చేసేటతోటే ఇలా వచ్చింది ట్రైనింగ్ సెక్షన్ మీకు ఓపెన్ అయిందంటే యాక్టివేషన్ అంటే వెరిఫికేషన్లోకి వెళ్ళిపోయింది, జెప్టో టీం వాళ్ళు ఓకే చేశారు అన్నమాట. సో ఈ ట్రైనింగ్ కంప్లీట్ అవ్వకముందే మీకు ఒక జెప్టో కాల్ అయితే వస్తుంది అనమాట. అంటే జెప్టో టీం నుంచి మీ అకౌంట్ యాక్టివేషన్ అయిపోయింది, మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేయమని ఒక కాల్ అయితే వస్తుంది. సో మీరు ఆ కాల్ వచ్చే వరకైనా వెయిట్ చేయొచ్చు, లేకపోతే 2 అవర్స్కి ఒకసారి యాప్ని క్లోజ్ చేసి ఓపెన్ చేసి చూస్తే మీకు ట్రైనింగ్ సెక్షన్ ఓపెన్ అయిందంటే వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్టే. సో ఇప్పుడు ట్రైనింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ చేద్దాం, ఓకేనా. సో ఈ ట్రైనింగ్ అనేది మీరు మొత్తం చూస్తే మీకు టైం లేట్ అవుతుందేమో. నార్మల్గా ఒక 6 మినిట్స్ అయితే నేను ట్రైనింగ్ సెక్షన్ అయితే ఇక్కడ పెట్టాను.
హలో, నా పేరు సారా.
నేను కబీర్.
జెప్టోలో మీకు స్వాగతం.
ఈ కోర్సులో మీకు జెప్టో గురించి, జెప్టాన్ గా మీ జాబ్ గురించి, ఆర్డర్ డెలివరీ, యాప్ వాడకం, మీకు అందబోయే సంపాదన, దాన్ని పెంచుకునే సలహాల గురించి మేము మీకు చెబుతాం.
జెప్టో ఏ వస్తువునైనా 10 నిమిషాల్లో డెలివరీ చేసే ఒక షాపింగ్ యాప్. దీన్ని క్విక్ కామర్స్ అంటారు.
కస్టమర్స్ కిరాణా సామాన్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, ఇంట్లో సామాన్లు, స్నాక్స్ ఇలా ఏవైనా ఆర్డర్ చేయొచ్చు. మనం వాటిని 10 నిమిషాల్లో వాళ్ళ దగ్గరికి డెలివరీ చేస్తాం. ఒక జెప్టాన్ గా అలా కస్టమర్స్ కి ఆనందాన్ని డెలివరీ చేసే ఆ సూపర్ హీరో మీరే.
జెప్టోతో మీ ప్రయాణాన్ని మొదలు పెడదాం పదండి. ఈ ట్రైనింగ్ లో మిమ్మల్ని కొన్ని చాలా సులువైన ప్రశ్నలు కూడా అడుగుతాం. అలాగే మీరు నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ కూడా చేయిస్తాం. ఈ ప్రాక్టీస్ లో జస్ట్ కనిపించిన ఫొటోస్ లో కరెక్ట్ బటన్స్ పై నొక్కితే చాలు.
మొదలు పెడదామా? పదండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆ ట్రైనింగ్ వీడియో అయిపోయిన తర్వాతనే ఇక్కడ నెక్స్ట్ లెసన్ అని వస్తుంది కదా, starting next lesson in 1 second అని ఉంది కదా. సో ఇది మొత్తం ట్రైనింగ్ అనేది 25 నిమిషాలు అయితే ఉంటుంది అన్నమాట. సో ఈ 25 నిమిషాల్లో వీడియో ప్లే అవుతుండగానే మనకు మధ్యలో కొన్ని క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నమాట. అందులో కరెక్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసినా ఏం కాదు, రాంగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసినా ఏం కాదు. పైన రాంగ్ మార్క్ అయితే వస్తుంది, ఆ రాంగ్ మీద క్లిక్ చేసినా మీకు క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ట్రైనింగ్ ఎలా అయితే కంప్లీట్ చేస్తున్నానో మీరు కూడా అలాగే కంప్లీట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ లెసన్ ఉంది కదా, నెక్స్ట్ లెసన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ట్రైనింగ్ వీడియో ఓపెన్ అవుతుంది.
జెప్టో యాప్ లో కస్టమర్ సామాన్లు కొన్న దగ్గర నుంచి ఒక ఆర్డర్ మొదలవుతుంది. ఆర్డర్ గురించి వెంటనే డెలివరీ హబ్ తెలుసుకుని ఫటాఫట్ ప్యాక్ చేయబడుతుంది. ఆ ఆర్డర్ ప్యాక్ ఒక పీజన్ హోల్లో పెట్టబడుతుంది. ఇదిగో ఇలా అన్నమాట. అప్పటికి ఆ ఆర్డర్ మీ యాప్ లో కూడా వస్తుంది. ఇతను సన్నీ, మీలాగా ఒక జెప్టాన్. ఆర్డర్ ని ఎలా డెలివరీ చేయాలో ఇతను చెప్తాడు.
ఎలా ఉన్నారు? ఇవాల్టి నుంచి నేను మీ దోస్త్ గైడ్ సన్నీ. నాతో పదండి, ఒక ఆర్డర్ డెలివర్ చేసొద్దాం. ఎంచుకున్న షిఫ్ట్ టైం అదే యాప్ హోమ్ పేజ్ లో కూడా కనిపిస్తుంది. దాని ప్రకారం టైం కి డెలివరీ హబ్ చేరుకుంటాను. ఫ్రెష్ గా నీట్ గా జెప్టో టీ షర్ట్ వేసుకుని జెప్టో డెలివరీ బ్యాగ్ తో నేను రెడీ అయిపోతాను. డెలివరీ హబ్ చేరుకుని జెప్టో యాప్ లో నేను ఆర్డర్స్ కి సిద్ధమని ఇలా చెప్తాను.
ఫ్రెండ్స్, ఇట్లా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇక్కడ పైన రాంగ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఈ రాంగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. రైట్ సైడ్ 46 బ్యాటరీ పర్సంటేజ్ ఉంది కదా, 46% పైన రాంగ్ ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేయొచ్చు. లేకపోతే ఇక్కడ షిఫ్ట్ ఆన్ గోయింగ్ అని ఉంది కదా యాప్లో నోటిఫికేషన్స్ అంటే గ్రీన్ కలర్, దాని మీద క్లిక్ చేసినా కూడా మీకు ఇది క్లోజ్ అయిపోయి మళ్ళీ ఇంతకు ముందు వీడియో అయితే ప్లే అవుతుంది అన్నమాట. సో ఇక్కడ కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి.
అబ్బో, అప్పుడే కొత్త ఆర్డర్ వచ్చేసింది చూడండి. ఇదిగో ఇంకొక నోటిఫికేషన్, నా ఆర్డర్ పికప్ కి రెడీ అయింది అనేసి.
ఒక్కసారి ఆర్డర్ డీటెయిల్స్ చూసుకుని పిజన్ హోల్ దగ్గరికి వెళ్తాను. Pigeon hole QR code scan చేసి అంత ఓకే అని చూసుకుని ఆర్డర్ బ్యాగ్ పికప్ చేస్తాను. జాగ్రత్తగా బ్యాగ్స్ అన్ని జెప్టో డెలివరీ బ్యాగ్ లో పెట్టగానే కస్టమర్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పీజియన్ హోల్ మీద అయితే క్లిక్ చేయొచ్చు, లేకపోతే పైన క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేయొచ్చు.
యాప్ కూడా ఇప్పుడు కస్టమర్ అడ్రస్, ఆర్డర్ డీటెయిల్స్ చూపిస్తుంది. కింద చూడండి, స్టార్ట్ the delivery అని కనిపిస్తుంది. ఇది స్వైప్ చేయగానే యాప్ లో నా స్టేటస్ ఆన్ the way గా మారుతుంది. నావిగేషన్ క్లిక్ చేసి ఒక్కసారి కస్టమర్ అడ్రస్ కి మ్యాప్ లో రూట్ చూసుకుంటాను. ఫాస్ట్ గా ఎంత టైంలో చేరుతానో గూగుల్ ఈటీఏ కూడా ఇక్కడ కనిపిస్తుంది. కస్టమర్ అడ్రస్ కి 100 మీటర్ల దూరానికి చేరగానే యాప్ ఆటోమేటిక్ గా రీచింగ్ కస్టమర్ గేట్ అని మార్క్ అవుతుంది. కస్టమర్ కి కూడా నోటిఫికేషన్ వెళ్తుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ప్రూఫ్ ఆఫ్ డెలివరీకి ఒక ఫోటో క్లిక్ చేసి కస్టమర్ ఇంటికి వెళ్తాను. కస్టమర్ కి ఒక మంచి స్మైల్ ఇచ్చి బ్యాగ్స్ డైరెక్ట్ గా కస్టమర్ చేతికి అందజేస్తాను. చూసారా, నేను బ్యాగ్స్ ని డోర్ పక్కనో కిందనో వదిలేసి వెళ్ళిపోలేదు.
ఓకే.
ఎందుకంటే కస్టమర్ కి సంతోష పెట్టడం ఇంపార్టెంట్. కస్టమర్ సంతోషిస్తే 5 స్టార్ రేటింగ్ ఇస్తారు. 5 స్టార్ రేటింగ్ వస్తే నాకు ఎక్కువ ఆర్డర్స్, ఎక్కువ సంపాదన వస్తాయి. సో కస్టమర్ సంతోషమే నా సంతోషం కూడా. ఆర్డర్
సో ఫ్రెండ్స్, ఇక్కడ రాంగ్ మీద క్లిక్ చేయండి. రైట్ సైడ్ ఆర్డర్ అప్పగించడం ఉంది కదా, పైన రాంగ్ మీద క్లిక్ చేస్తే ఇది క్లోజ్ అయిపోయి మళ్ళీ వీడియో ప్లే అవుతుంది అన్నమాట. రాంగ్ మీద అయితే క్లిక్ చేస్తున్నా, చూసుకోండి,
డెలివర్డ్ మార్క్ చేసే ముందు ఒక్కసారి పేమెంట్ స్టేటస్ తప్పకుండా చెక్ చేయాలి.
అంతే, సింపుల్.
ఆన్లైన్ పేమెంటా లేక క్యాష్ ఆన్ డెలివరీ అంటే సిఓడినా అని అప్పుడే చెక్ చేసి ఆర్డర్ డెలివర్ చేశాకనే మార్క్ చేయాలి. ఆర్డర్ ఇచ్చే ముందు చేయకూడదు. అలా చేస్తే కస్టమర్ కి వెంటనే నోటిఫికేషన్ వెళ్తుంది డెలివర్డ్ అని. దానితో కస్టమర్ కోపం, కన్ఫ్యూజన్ ఏమైనా
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఆర్డర్ను డెలివరీ అయినట్లు ఎప్పుడు గుర్తించాలంటే ఆర్డర్ అప్పగించిన తర్వాతనే దీని మీద క్లిక్ చేసి నెక్స్ట్ వత్తండి. Correct answer. పైన రాంగ్ వచ్చినా కూడా ఏం కాదు, క్లోజ్ అయిపోతుంది, వీడియో ప్లే అవుతుంది.
అవ్వచ్చు. యాప్ లో రిటర్న్ టు స్టోర్ అని ఒక ఆప్షన్ వచ్చింది. దీనితో నాకు స్టోర్ కి తిరిగి వెళ్ళ రూట్ కనిపిస్తుంది. స్టోర్ కి 100 మీటర్ల దూరంలోకి వెళ్ళగానే నాకు నెక్స్ట్ ఆర్డర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీన్ని బట్టి మనకి అరే చూడండి, మాటల్లోనే నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసింది.
వస్తే
ఇలా వెళ్ళి అలా డెలివరీ చేసి వచ్చేస్తాను. మీరు ఈ లోపల ఈ ప్రశ్నలకి జవాబు చెప్పండి.
మీరు ఆర్డర్ని ఎక్కడ తీసుకోవాలి, రైట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఈటీఏ ఎస్ఓఎస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ట్యాప్ ఆన్ the image అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ వస్తే అయిపోతుంది అన్నమాట. ఓకే మీద క్లిక్ చేసి నెక్స్ట్ వచ్చేసేయండి, అంతే. ఇక్కడ సిఓడియా కాదంటే అవును మీద క్లిక్ చేసి నెక్స్ట్ వత్తండి. ఓకే, నెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇందులో అన్ని ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆర్డర్ డెలివరీ అయినట్లు గుర్తుపెట్టడానికి అన్నిటి మీద టిక్ మార్క్ అన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసేయండి.
ఓకే, ఇట్లా రాంగ్ కరెక్ట్ ఇవన్నీ రాంగ్ అయినా ఎన్ని తప్పైనా కూడా ఏం కాదు. ఇక్కడ కంటిన్యూ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ చిన్నగా ఇక్కడ ప్రివ్యూస్ అని ఉంది కదా, ప్రివ్యూస్ పక్క పొంటే ఇది వైట్ కలర్లో అసలు కనిపించట్లేదు. సో ఇక్కడ లైట్గా చూసుకోండి కంటిన్యూ అని, ఆ కంటిన్యూ మీద క్లిక్ చేయండి, నెక్స్ట్ వీడియో ప్లే అవుతుంది అన్నమాట. సో కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నా ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఓకే, కంటిన్యూ మీద క్లిక్ చేసిన.
అబ్బో, మీరు చాలా ఫాస్ట్ గా, సూపర్. నేను కూడా ఇంకో 2 ఆర్డర్స్ డెలివర్ చేసి వచ్చా. కానీ ఈ 2 ఆర్డర్స్ కొంచెం తేడా. మొదటి ఆర్డర్లో కస్టమర్ అడ్రస్ కి నేను టైంకి వెళ్ళాను, కానీ అక్కడ కస్టమర్ లేరు. సో మర్యాదగా 3 సార్లు ఫుల్ రింగ్ ఇచ్చి కాల్ చేసి వెయిట్ చేసి ఎత్తకపోయేసరికి వాపస్ వచ్చేసా. ఆర్డర్ ని అన్డెలివర్డ్ అని మార్క్ చేసి రీజన్ సెలెక్ట్ చేశా. దానితో రిటర్న్ టు స్టోర్ ఆప్షన్ వచ్చేసింది. వాపస్ వచ్చి ఆర్డర్ ని స్టోర్ లో రిటర్న్ ఇచ్చేసా. రెండో ఆర్డర్ లో కస్టమర్ ఉన్నారు, కానీ సామాన్లు రిటర్న్ ఇచ్చేశారు. అప్పుడు కూడా ఆర్డర్ ని అన్డెలివర్డ్ మార్క్ చేసి రీజన్ సెలెక్ట్ చేశా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కస్టమర్ ఆర్డర్ని తిరిగి ఇవ్వాలనుకుంటే మీరు ఏం చేయాలి, మర్యాదపూర్వకంగా క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, క్లోజ్ చేయండి.
మర్యాదగా రిటర్న్ సామాన్లని తీసుకుని స్టోర్ కి రిటర్న్ ఇచ్చేసా. ఈ 2 ఆర్డర్స్ లోనూ ఆర్డర్ బ్యాగ్స్ ని తీసుకువచ్చి స్టోర్ లో వాపస్ ఇచ్చేసాను. పర్లేదు, అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది. మనం ప్రాసెస్ కరెక్ట్ గా ఫాలో అయితే చాలు, రిటర్న్డ్ ఆర్డర్స్ కి కూడా పేమెంట్ దొరుకుతుంది.
చూసారా ఆర్డర్ డెలివరీ ప్రాసెస్ సింపుల్ కదా. జస్ట్ ప్రాసెస్ ఫాలో అయితే భలే స్మూత్ గా అయిపోతుంది పని. కరెక్ట్ గా పికప్ చేస్తూ, సేఫ్ గా డ్రైవ్ చేస్తూ, టైం కి డెలివరీ చేస్తూ, ఫుల్ టైం నవ్వుతూ ఉంటే చాలు. మీ సక్సెస్ కి, ఎక్కువ సంపాదనకి ఇంతే ఫార్ములా.
ఇందులో దేని మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సింపుల్. కస్టమర్కు 3 సార్లు కాల్ చేయండి అనే దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ వచ్చేసేయండి. ఓకేనా? ఓకే, ఈ ఆప్షన్స్ అన్ని ఇక్కడ డన్ అని ఉంది కదా, డన్ మీద అయితే క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ లెసన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ వీడియో ఓపెన్ అవుతుంది.
హలో జెప్టాన్స్, పదండి పదండి, ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడతాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రెజెంట్ కొంత ట్రైనింగ్ ఒక 8 మినిట్స్ అయితే మీకు ట్రైనింగ్ వీడియోస్ అయితే ప్లే చేశాను. మొత్తం 25 నిమిషాలు ఉంటుంది. ఆ వీడియో మొత్తం ఇలా అప్లోడ్ చేస్తే ఇదే 40 నిమిషాలు అవుతుంది. సో ఇప్పటికే 20 నిమిషాలు వీడియో అయింది కాబట్టి సో మిగతా ట్రైనింగ్ అనేది సింపుల్, ఏం లేదు. వీడియో చూస్తూ ఉండండి, పైన రాంగ్ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేయండి, రాంగ్ అని ఉంటుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. అది కూడా పని చేయకపోతే మీకు నార్మల్గా ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, లేకపోతే కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేస్తే 25 మినిట్స్ ట్రైనింగ్ వీడియోలు అయిపోయిన తర్వాత మీకు స్టోర్ అడ్రస్ అయితే చూపిస్తుంది అన్నమాట. సో స్టోర్ అడ్రస్ చూపించిన వెంటనే మీరు అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ స్టోర్ అడ్రస్ చూపించిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత మనకు ఆప్షన్స్ అయితే వస్తాయి అన్నమాట. అంటే మనకు అక్కడ స్టోర్ మేనేజర్స్ ఉంటారు కదా, వాళ్ళ నంబర్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా మొత్తం 25 నిమిషాల ట్రైనింగ్ వీడియో అన్నమాట. సో అందులో నేను ఓన్లీ 8 మినిట్స్ ప్లే చేసిన, మిగతా 13 మినిట్స్ అయితే ప్లే చేయలేదు. మిగతాది మీరు చూసి యాజ్ it is దాన్ని ఫాలో అయిపోయి ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేయండి. నేను మొత్తం 25 నిమిషాల వీడియోని అయితే కంప్లీట్ చేసిన. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్ని కంప్లీటెడ్ అని పడ్డాయి, 100% ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇవన్నీ కంప్లీట్ అవడానికి వచ్చిన తర్వాత దీని కిందనే మనకు కంటిన్యూ ఆప్షన్ అయితే వస్తుంది అన్నమాట. ఈ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు స్టోర్ అడ్రస్ ఆ స్టోర్ మేనేజర్స్, అక్కడ స్టోర్లో ఉండే వాళ్ళ నెంబర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, go to store and meet store in charge అని ఉంది. స్టోర్ అడ్రస్ ఇక్కడ besides Narasimha Reddy gardens, RTC colony, Trimurthy colony, Champapet, Telangana అని ఉంది, చూసుకున్నారు కదా. సో ఇలాగే ఇక్కడ మొబైల్ నెంబర్స్ కొంతమంది కనిపిస్తున్నాయి కదా. సో వీళ్ళు manager levels 2, managers level 1, ఇట్లా 6 నెంబర్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇందులో ఎవరికైనా కూడా మీరు ఫోన్ చేసి వెళ్ళొచ్చు అన్నమాట. ఒకవేళ డైరెక్ట్ మీరు స్టోర్ దగ్గరికి పోయి అక్కడికి కూడా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు స్టోర్ అడ్రస్ దొరకకపోతే వీళ్ళకి కాల్ చేసి వాళ్ళ అడ్రస్ చెప్తారు ఎగ్జాక్ట్గా. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సబ్మిట్ చేశారు కదా ఇంతకుముందు డాక్యుమెంట్స్, ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకుంటారు. అంటే ఇందాక సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ పర్సనే వచ్చారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చారా అని సెలెక్ట్ చేస్తారన్నమాట. సో ఇట్లా సెలెక్ట్ చేసినప్పుడు మీ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని జాయిన్ అయితే చేయించుకొని మీ అకౌంట్ యాక్టివేట్ చేయించి మిమ్మల్ని ఆ రోజు అయితే డ్యూటీ అయితే జాయిన్ చేయించుకుంటారు అన్నమాట. సో ఇక్కడ మీకు స్టోర్ అడ్రస్ తెలుసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా స్టోర్ డైరెక్షన్స్. ఈ స్టోర్ డైరెక్షన్స్ మీద క్లిక్ చేస్తే మనకు గూగుల్ మ్యాప్ ఓపెన్ అవుతుంది. ఆ గూగుల్ మ్యాప్ ఓపెన్ అయితే డైరెక్ట్ స్టోర్ అడ్రస్కి వెళ్ళొచ్చు. అడ్రస్ దొరకకపోతే మన మేనేజర్స్కి అయితే ఫోన్ చేస్తే వాళ్ళు అడ్రస్ చెప్తారు. ఓకేనా? ఇది మొత్తానికి స్టోరీ అయితే. మనం ఇప్పుడు చాలా క్లారిటీగా జెప్టోలో డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలి, ఎలా జాయిన్ అవ్వాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఇవన్నిటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే జెప్టో గురించి కానీ, స్విగ్గీ గురించి కానీ, జొమాటో గురించి కానీ ఈ కింద వీడియో కింద ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇట్లా లైక్ చేస్తే ఇంకా జెప్టో వాళ్ళకు ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అన్నమాట. సో చాలామంది ఈ వీడియో చూడడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. దీని తర్వాత జెప్టోలో ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏరియాలో ఎంత సంపాదించవచ్చు, అది స్విగ్గీ అయినా జొమాటో అయినా జెప్టో అయినా ప్రతి ఒక్క వీడియో అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పటి నుంచి ప్రతి 3 డేస్కి అయితే ఒక వీడియో అయితే ఎర్నింగ్స్ గురించి అయినా, జెప్టో గురించి అయినా, స్విగ్గీ గురించి అయినా, జొమాటో గురించి అయినా, దేని గురించి అయినా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటా అన్నమాట. ఓకే, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you very much. Right.